ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం కోనేటిమిట్ట నందు గల శ్రీ కోదండ రామాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే సునీల్ కుమార్. ఆలయాన్ని సందర్శించిన ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేవస్థానం చైర్మన్ గా జనసేన నాయకుడు పేటేటి చంద్రనీలి ప్రతిపాదించడం జరిగిందని తెలిపారు. దేవాలయం అభివృద్ధికి ఇంకా కృషి చేస్తానని తెలిపిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ శాసనసభ్యులు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు 18వ వార్డు ఇన్ఛార్జి పిల్లిల శ్రీనివాసులు, టీడీపీ నాయకులు పేటేటి ప్రకాష్, జనసేన నాయకులు, స్థానిక యువత తదితరులు పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా అష్టాక్షరి హోమం, బలిహరణ నిర్వహించారు. అనంతరం కళ్యాణోత్సవం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తిలకించారు. ఉభయకర్తలుగా జిల్లా చంద్రశేఖర్ సుహాస్ని, దేవిదేవి వరప్రసాద్, అసమంచిపల్లి ఫణికుమార్ పాల్గొన్నారు. అనంతరం స్వామివారు గజవాహనంపై మాడవీధుల్లో విహరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
చైర్మన్ గా ఉన్నారు. ఇప్పుడు మా అన్న, మా సత్యమన్న మొత్తం కూడా ఇక్కడ ఎన్ని ఏర్పాట్లు చూసుకునేవారు. ఈరోజు మా సత్యమన్న కుమారుడు పేటేటి చంద్రనీల్ రాబోయే రోజుల్లో ఈ దేవస్థాన చైర్మన్ గా త్వరలో ప్రమాణ స్వీకారం చేసేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాం. అట్లాగే మా చంద్రనీళ్ళకి మొత్తం తోడుగా నీడుగా ఉన్నటువంటి మా పేటేటి మా ప్రకాష్ అన్న గారికి, శ్రీనన్నకి, వెంకటేశ్వర అన్న గారికి, అలాగే అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన మా ఈవో గారికి కూడా ధన్యవాదాలు. అలాగే పెద్దలు మదనపేటి రమణయ్య గారు మంచికి అన్ని విధాలా తోడ్పడే విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా చంద్రనీళ్ళకి ఒక శాసనసభ్యుడిగా కాకుండా ఒక సొంత ఫ్యామిలీ మెంబర్గా నా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, అలాగే మంచి ఈవో గారు ఉన్నారు మా నవీన్ కూడా మా చంద్రుడికి పూర్తిగా అన్ని విధాలు ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ కూడా ఈ యొక్క ఉత్సవాలని బ్రహ్మాండంగా అందరి యొక్క సహాయ సహకారాలతో బాగు చేయాలని చెప్పి మనసు కోరుకుంటూ, అలాగే వేద పండితులందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఆశీర్వాదాలు కూడా నాకు చంద్రుడికి ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవందరం కూడాను మనమందరం కూడాను కనుక వాళ్ళ ఇద్దరు గొప్ప వాళ్ళే. అమ్మవారు లేదే స్వామివారు లేరు. స్వామివారి యొక్క కృపకి పాత్రులు కావాల్సిందే కోరు మనవి. ఇప్పుడు స్వామివారి వైపు తరపున ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్వామి లేకపోతే పరస్త్రీ దగ్గరికి వెళ్ళిపోతే మా అమ్మవారి యొక్క పనేమిటి?
ఇది ఎంతో బడాయిగా ఉందయ్యా నువ్వు అమ్మవారి గురించి చెప్పడం. ఎందుకు అంటే అమ్మవారు అయోధ్య నుంచి కూడా వచ్చి కూడా ఇక్కడికి వచ్చి ఒక అడుగు వేశాడు. అసలు అమ్మవారు కరుణాహృదయుడు కదండి మా స్వామివారు. అమ్మవారు నడుస్తారా? అసలు నడవగలిగే ఉందా?
చూసి అక్కడ పడిపోయారు అనుకోండి స్వామి, పిల్లలు చేసుకుంటారు. ఇంకా మీ స్వామి భగవంతుడు కొరకే మా అమ్మవారి వెనక అలా కూర్చొని పెట్టున్నాం. ఇప్పుడు నేను ఒక రెండు అడుగులు వేసి అక్కడ నుంచి వచ్చారని చెప్పి అంటున్నారు కదా, మా అమ్మవారి పాదాలు ఎంత మృదువుగా ఉంటాయో మీరే చెప్పారు. మాకన్నా
మా అమ్మవారిని ఏంటండి ఇది? మీ అమ్మవారు నడకరాదా అనేమో మాకు హంసవాణి అన్నారు, ఆ యొక్క హంస నడకలా నడుస్తుంది అన్నారు. అమ్మవారు ఎంత చక్కగా నడుస్తుంది అన్నారు. 4 అడుగులు వేయలేరా మీ అమ్మవారు? చెప్పండి, మేము చూస్తాం 4 అడుగులు ఎలా వేస్తుందో, ఎంత అందంగా వేస్తుందో. మా పక్క వాళ్ళందరూ ఏందయ్యా రామచంద్రుడే 2 అడుగులు వేశారు, రెండేంటయ్యా 2 లక్షల అడుగులు వేసామని చెప్తున్నాం. అయోధ్య నుంచి మేము వచ్చామండి.
అయ్యా మీరు ఇప్పుడు చెప్తున్నారు
అసలే ఊళ్ళో ఉండే 2 అడుగులు వేయలేకపోయారు
మా అమ్మవారు అక్కడ లేదంటే, మా అమ్మవారు కనుక మా అమ్మవారు ఉన్న చోట్ల 1000 సహస్ర సూర్యక్రాంతి ఒక్కసారి ఎలా ఒక క్రాంతిస్తుందో ఆ విధమైనటువంటి రూపం మా అమ్మవారి కోసం ఇంకో చిన్న ఉదాహరణ చెప్తాను. ఎవరికి జరుగుతున్నాయి బ్రహ్మోత్సవాలు? రాముల వారికి జరుగుతున్నాయి.
అనుకున్నారా? అందుకనేనండి మీరు అక్కడే ఉన్నారు. అయ్యో పాపమండి, ఎంత
ఓయ్ ఓయ్.
చంద్రికస్యమేభ్యో నమః.
ఓం నమః సదసే నమః సదస్పతయే నమః సఖీనాం పురాగాణాం చక్షుషే.
నమో దివే నమః పృథివ్యై.
వైష్ణవేభ్యో నమః.
గోవిందా గోవిందా గోవిందా.
సమర్యమాసంభగో నామినీయా సంధ్యాస్పత్యగం సుయమమస్తు దేవాః. అఘోరచక్షురవటిగ్నేతు శివాపతిభ్యः సుమనాస్పవత్తాః. దేవతోర్దేవకామాస్యోరాజన్నో భవద్ధిపదే సంచతుష్పదే. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో.
అయం ముహూర్తస్సు ముహూర్తాస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం శుభానుకూల్యతా బలసిద్ధిరస్తు చెప్తున్నాయి. కాబట్టి నిత్యము కూడాను మనకి
సప్తాస్యాసంబరిగయः దేవాయ యజ్ఞం దానాః వారస్వాదాయంత మంగళం.
సమ్రాజంత విరాజంత విత్తేర్యాతనో గృహే.
లక్ష్మీరాష్ట్రస్యయామ గోదయామాసవం భృగామసే.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
జై శ్రీరామ్.
దీర్ఘమాయుః కీర్తిర్వర్చోయ సోమలం బ్రహ్మవర్చసమన్న.
శ్రీమద్రమారమణ గోవింద,
గోవిందా.
జానకీరమణ గోవింద.
గోవిందా.
సహస్రాక్ష సహస్రపాద సభూమిం విశ్వతా వృత్వా
గజాంగులం
పురుష ఏవేదగం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
ఉదామృతత్వస్యేశానః
యదన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా
అనాధ్యాయాయుశ్చ పురుషః
పాదోऽస్య విశ్వాభూతాని
త్రిపాదస్యామృతం దివి
ఉదాతీర్థ ఉదయపురుషః.
యజేత్వా ప్రియేష శ్రీబలాయాన్నాత్యాయ
అమృతాపిధానమసి పీత్వా అమృతాపిధానమసి. రమణ గోవింద. ఓం సుమంగళీరియం ముఖేరినాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్తాయాధాస్తం విపరీతనా. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు.
ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
శుభానుకూల్యతాబలసిద్ధిరస్తు.
శ్రేయాయ
అస్మిన్ కులే బ్రహ్మవర్చస్య ధానే విరాజోదః.
రాజాదోహ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.